హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? సూపర్ స్టార్ క్రిష్ణ గారికి చిరంజీవి గారు విలన్గా చేసిన ఒకే ఒక్క మూవీ ఉంది. ఆ మూవీ ఏంటో తెలుసా? మెగాస్టార్ చిరంజీవి గారు విలన్గా ఎన్నో సినిమాల్లో నటించారు. కానీ సూపర్ స్టార్ క్రిష్ణ గారి మూవీలో చిరంజీవి గారు విలన్గా నటించిన ఒకే ఒక్క సినిమా ఉంది. దీంతోపాటు రెండు సినిమాల్లో కృష్ణ, చిరంజీవి గారు ఇద్దరూ కలిసి మరో రెండు సినిమాల్లో నటించారు. మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇటీవల పద్మవిభూషణ్ వంటి అరుదైన అవార్డ్స్ని కూడా అందుకున్నారు. ఎన్నో ఏళ్లుగా అభిమానులను, ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇప్పుడు హీరోగా ఎన్నో మన్ననలు పొందుతున్న చిరంజీవి గారి సినీ కెరీర్ ప్రారంభంలోని విలన్ రోల్స్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. తొలుత చాలా వరకు చిత్రాల్లో ఆయన ప్రతినాయకుడిగా మెప్పించారు. అంతేకాకుండా ఆ టైంలో స్టార్ హీరోలకు సైతం విలన్గా నటించిన తనదైన ప్రతిభను చూపించారు. చిరంజీవి గారు విలన్గా చేసిన హీరోల్లో దివంగత సూపర్ స్టార్ క్రిష్ణ గారు ఒకరు. సూపర్ స్టార్ క్రిష్ణ గారు, చిరంజీవి గారు కలిసి మొత్తం మూడు సినిమాల్లో నటించారు. అందులో ఒక దాంట్లో చిరంజీవి విలన్ రోల్ ప్లే చేశారు. ఆ సినిమాని కొత్త అల్లుడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిలీజ్ అయిన ఈ కొత్త అల్లుడు మూవీలో హీరోగా సూపర్ స్టార్ క్రిష్ణ గారు చేస్తే జయప్రద గారు హీరోయిన్గా నటించారు. సాంబశివరావు గారి డైరెక్షన్లో తెరకెక్కిన ఈ మూవీకి అప్పటి star music director K V Mahadevan గారు సంగీతం అందించారు. ఈ మూవీలో కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు, కైకాల సత్యనారాయణ గారితో పాటు మెగాస్టార్ చిరంజీవి గారు కీలక పాత్రల్లో నటించారు. ఈ మూవీలో ఈ ముగ్గురు విలన్స్గా నటించడం విశేషం. ఈ ముగ్గురితో పాటు సినిమాలో హేమా చౌదరి, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, నూతన్ ప్రసాద్ గారు, రమాప్రభ గారు వంటి ఇతర నటీనటులు యాక్ట్ చేశారు. కొత్త అల్లుడు మూవీలో కైకాల సత్యనారాయణ గారికి తమ్ముడిగా జగన్ పాత్రలో చిరంజీవి గారు నటించి మెప్పించారు. ఈ సినిమా సూపర్ స్టార్ క్రిష్ణ గారి పుట్టినరోజు అయిన మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిలీజ్ అయి మంచి హిట్ని సాధించింది. దీనికి I M D B rating eight point three ఇవ్వడాన్ని బట్టే తెలుస్తుంది ఈ మూవీ అప్పట్లో ఎంత హిట్గా నిలిచిందో. ఇక కొత్త అల్లుడు మూవీ కథ విషయానికి వస్తే అన్ని రకాల ఆరోగ్య సమస్యలు తీరేలా ఒక కొత్త మెడిసిన్ని కనుక్కుంటాడు ఓ ధనిక వ్యక్తి. అతని అల్లుడిగా వచ్చిన వ్యక్తి అతన్ని చంపాలనుకుంటాడు. ఆ తర్వాత సినిమా ఎలాంటి మలుపులు తిరిగింది అనేదే స్టోరీ. ఇక కొత్తల్లుడు మూవీలో కృష్ణకు విలన్గా నటించిన చిరంజీవి గారు మరో సినిమాలో గెస్ట్ రోల్ ప్లే చేశారు. ఆ సినిమాని కొత్తపేట రౌడీ. ముళ్ళపూడి వెంకటరమణ గారి కథ, మాటలు అందించిన కొత్తపేట రౌడీ సినిమాకు కొత్తల్లుడు డైరెక్టర్ సాంబశివరావు గారు మళ్ళీ డైరెక్షన్ వహించారు. అంటే వరుసగా రెండుసార్లు సాంబశివరావు గారి డైరెక్షన్లో కృష్ణ గారు, చిరంజీవి గారు నటించడం విశేషం. ఆ సినిమా తరువాతి సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభైలో మార్చి ఏడున కొత్తల్లుడు మూవీ రిలీజ్ అయింది. ఇందులో కూడా జయప్రద గారు హీరోయిన్గా నటించారు. ఈ చిత్రంలో ప్రసన్న కుమార్ గారు అతిథి పాత్ర చేశారు.
ఇక కృష్ణ గారు చిరంజీవి గారు నటించిన మూడో సినిమా తోడు దొంగలు. ఈ సినిమాలో ఈ ఇద్దరు హీరోలుగా నటించడం విశేషం. ఆ సినిమా తర్వాతి సంవత్సరం అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఫిబ్రవరి పన్నెండున థియేటర్స్లో రిలీజ్ అయింది. కె వాసు గారు డైరెక్షన్ చేసిన ఈ మూవీలో రావు గోపాలరావు గారు, కైకాల సత్యనారాయణ గారు, అల్లు రామలింగయ్య గారు, ఎం ప్రభాకర్ రెడ్డి గారు, సాక్షి రంగారావు గారు, సారథి గారు ఇలా కీలక పాత్రలు పోషించారు. ఇక హీరోయిన్స్గా నటి గీత, మధుమాలిని గారు చేశారు. బాలీవుడ్ నటి రేఖా గారు ఓ రోల్ చేశారు. కాగా వరుసగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి సంవత్సరాల్లో సూపర్ స్టార్ క్రిష్ణ గారు, చిరంజీవి గారు ఇద్దరూ కలిసి నటించడం విశేషం. విలన్గా గెస్ట్ రోల్స్లో కృష్ణ గారికి సమానంగా హీరోగా చిరంజీవి గారు నటించడం ఆసక్తికరమైన విషయంగా చెప్పుకోవచ్చు.